Godavari, Krishna జలాలపై హక్కులను పక్క రాష్ట్రానికి దారాదత్తం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం సాగదీస్తున్న అరాచకాలను మీడియా సాక్షిగా బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చీల్చి చెండాడటంతో పాలక పెద్దల వెన్నులో వణుకు మొదలైనట్లు సమాచారం. రెండేండ్ల పాటు సమయం ఇచ్చి ఇక తప్పని పరిస్థితుల్లో కేసీఆర్ మీడియా ముందుకు వచ్చి సర్కారుపై కన్నెర్ర చేయడంతో అధికార పక్షంలో చలి జ్వరం పుట్టినట్టయింది. ఇక ఆయన ఏకంగా అసెంబ్లీకి వస్తే తమను చెడుగుడు ఆడుకోవడం ఖాయమన్న ఆందోళన కాంగ్రెస్ నేతల్లో నెలకొన్నదని ఆ పార్టీ వర్గాలే చెప్తున్నాయి. జనవరి 2 నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తాం, కేసీఆర్ అసెంబ్లీకి రా అంటూ బీరాలు పలికి మేకపోతు గాంభీర్యాన్ని చూపిన cm revanth Reddy 24 గంటలు గడవక ముందే తీరా ఆయన వస్తే తట్టుకోవడం కష్టమని ఏకంగా సభలో గవర్నర్ ప్రసంగాన్ని తప్పించేందుకు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిసింది. ఈ మేరకు శీతాకాలపు సమావేశాల్లో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగాన్ని తప్పించాలని మంత్రులకు సూచించినట్లుగా సమాచారం. ఆయన సూచనలో భాగంగానే ఈ నెల 29 నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తున్నట్లు అత్యంత విశ్వసనీయంగా తెలిసింది. గవర్నర్ ప్రసంగించాల్సి వస్తే సభలో చర్చించాల్సిన అంశాలను ప్రసంగంలో చేర్చాల్సి ఉంటుంది. జల విధానంపై ఛాలెంజ్ చేసినాం కాబట్టి ఆ అంశాన్ని చేర్చితే బీఆర్ఎస్ ను ఎదుర్కోవడం కష్టం, చేర్చకపోతే ఆ విధానం గురించి మాట్లాడలేం, కాబట్టి ఎటు చూసినా ఇబ్బందులే ఉన్నవి, కాబట్టి గవర్నర్ ప్రసంగాన్ని తప్పించాలి అని ఎత్తుగడ వేసినట్లుగా కాంగ్రెస్ వర్గాలే చెవులు కొరుక్కుంటున్నాయి. కొత్త సంవత్సరంలో సభ పెట్టినా, బడ్జెట్ సమావేశాలు నిర్వహించినా గవర్నర్ ప్రసంగం తప్పనిసరి. రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకోవడానికి చేసిన గొప్ప పనులేవీ లేవు. గవర్నర్ ప్రసంగంలో చెప్పుకోవడానికి చేసిన పనులు సరిపోవు. అలాంటిది రెండోసారి సభలో చెప్పుకోవడానికి ఏది లేకపోవడం నామూషి అని భావిస్తున్న ప్రభుత్వ పెద్దలు ముందుగా కొత్త సంవత్సరంలో ప్రారంభిస్తామన్న అసెంబ్లీ సమావేశాలను ముందుకు జరిపి ఈ నెలలోనే నిర్వహించాలని నిర్ణయించినట్లు అత్యంత విశ్వసనీయంగా తెలిసింది. పాత సంవత్సరంలోనే ఏర్పాటు చేస్తే గవర్నర్ ప్రసంగం అవసరం ఉండదని, ధన్యవాద తీర్మానానికి అవసరం ఉండదు కాబట్టి బీఆర్ఎస్ ను మాట్లాడనీయకుండా చేయవచ్చని కుయుక్తులు పన్నినట్లుగా సమాచారం. ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మీడియా ముందుకు వచ్చి జల విధానపరమైన అంశాలపై వాడి తగ్గకుండా మాట్లాడి కాంగ్రెస్ తీరును ఎండగట్టిన నేపథ్యంలో cm revanth Reddy అప్రమత్తమైనట్లు తెలిసింది. ఇలాంటి పరిస్థితుల్లో అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం ఉంటే అడ్డంగా బుక్కైతామని మంత్రులతో అన్నట్లు సమాచారం. ఇక పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో cm revanth Reddy సమావేశమయ్యారు. ఈ సందర్భంగా గవర్నర్ ప్రసంగం, మాజీ సీఎం కేసీఆర్ హెచ్చరికలపై సుదీర్ఘంగా చర్చించినట్లు తెలిసింది. గవర్నర్ ప్రసంగంలో కృష్ణా, గోదావరి జలాల అంశాలే ప్రధానంగా ఉంటాయని, ఈ అంశాలు ఉంటే బీఆర్ఎస్ కు ఆయుధం ఇచ్చినట్లేనని మంత్రులతో సీఎం అన్నట్లు తెలిసింది. సమావేశం తొలి రోజే వారు మానసికంగా మన మీద పైచేయి సాధిస్తే సమావేశాలు ముగిసేంత వరకు అదే దాడి కొనసాగిస్తారు అని ఆందోళన వ్యక్తం చేసినట్లుగా సమాచారం. ఈ భయం నేపథ్యంలో గవర్నర్ ప్రసంగాన్ని తప్పించాలని నిర్ణయించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. వాస్తవానికి శీతాకాల సమావేశాలను కొత్త ఏడాది జనవరి 2 నుంచి ప్రారంభించి ఎక్కువ రోజులు కొనసాగించకుండా 3 నుంచి 5 రోజుల్లోనే ముగించాలని రాష్ట్ర ప్రభుత్వం తొలుత భావించింది. కానీ జల హక్కుల కాలరాతపై కేసీఆర్ గళమెత్తడంతో కాంగ్రెస్ నేతల్లో గుబులు మొదలైనట్లుగా సమాచారం. రాజ్యాంగ నియమం ప్రకారం కొత్త సంవత్సరంలో ప్రారంభమయ్యే మొదటి సమావేశాల్లో ఖచ్చితంగా గవర్నర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించాలి. లేదా బడ్జెట్ సమావేశాల ప్రారంభం రోజైనా ప్రసంగించాలి. జనవరి 2 నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభిస్తే గవర్నర్ ప్రసంగం ఉండాలి కాబట్టి ఈ ప్రసంగాన్ని తప్పించడం కోసం సభలను డిసెంబర్ 29 నుంచే ప్రారంభించాలని నిర్ణయించినట్లుగా తెలిసింది. డిసెంబర్ 29 నుంచి పాత సంవత్సరంలోనే సమావేశాలు మొదలవుతాయి కాబట్టి అవే కొత్త సంవత్సరంలో కూడా కొనసాగుతాయి. అప్పుడు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం పెట్టాల్సిన అవసరం లేదన్న చర్చ వచ్చినట్లుగా తెలిసింది. 2025 డిసెంబర్ 29న సమావేశాలు ప్రారంభించి 2026 జనవరి 1 వరకు వాయిదా వేయాలని, తిరిగి 2 నుంచి పునర్ప్రారంభించాలని నిర్ణయించినట్లుగా సమాచారం. సమావేశాల్లో ఒకరోజు కృష్ణా జలాలు, మరో రోజు గోదావరి జలాల మీద, ఇంకో రోజు బీసీలకు 42% రిజర్వేషన్ల మీద చర్చ పెట్టాలని నిర్ణయించినట్లుగా తెలిసింది. సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ గోదావరి, కృష్ణా జలాల మీదనే చర్చకు పట్టుబడుతున్నదని, ప్రిపేర్ అయి రాకుంటే అబాసుపాలవుతామని మంత్రులతో సీఎం అన్నట్లు సమాచారం. జల వనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీడియోలు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మిగిలిన మంత్రులు సందర్భానికి తగ్గట్టుగా బీఆర్ఎస్పై ఎదురుదాడి చెయ్యాలని సూచించినట్లుగా తెలిసింది.